హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Raja tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే సూపర్ స్కీమ్ ఒకటి తీసుకొచ్చింది. అలాగే డ్వాక్రా సంఘాల్లో అక్క చెల్లెమ్మలు ఆర్పీలకు ఈ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాలి, లేకపోతే మీకు ఇవి రావు. ఏవి రావు, ఏ డాక్యుమెంట్స్ ఆర్పీలకు సమర్పించాలి, అసలు ఈ డాక్యుమెంట్స్ ఎందుకు ఇవ్వాలి, ఇలా డ్వాక్రా సంఘాల్లో అక్క చెల్లెమ్మలకు సంబంధించి వచ్చిన పథకం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ వీడియో అనేది అక్క చెల్లెమ్మలందరికీ తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అభివృద్ధి, ప్రజా సంక్షేమంపై ఫోకస్ పెట్టింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా స్ఫూర్తి అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఈ డ్వాక్రా సంఘాల్లో అక్కచెల్లెమ్మలకు ఈ స్ఫూర్తి పథకాన్ని అమలు చేయనుంది. అలాగే డ్వాక్రా సంఘాల్లోని అక్కచెల్లెమ్మలకు చేయూతను అందించేలా సున్నా వడ్డీ పథకం కింద ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఏపీలోని డ్వాక్రా సంఘాల్లోని అక్క చెల్లెమ్మలు ఆర్పీలకు ఈ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మనకి ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలంటే ముందుగా Aadhaar card, ration card, PAN card, ఇక బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ ఏంటంటే మనకి మొదటి పేజీ అయితే ఆ పాస్బుక్ జెరాక్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అలాగే బిజినెస్ ప్రూఫ్. మీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో, చాలామంది ఇళ్లలో అయితే బిజినెస్ చేస్తుంటారు, చిన్న చిన్న వ్యాపారాలు. మనకి ప్యాకింగ్ ఉత్పత్తులు కానీ, లేదా క్యాండిల్స్ కానీ, లేదా చిన్న చిన్న అగ్గిపెట్టెలు చేయడం, ఇలాంటి బిజినెస్కి సంబంధించిన ప్రూఫ్ను కూడా మనం ఏంటంటే ఆర్పి రిసోర్స్ పర్సన్కి అయితే ఇవ్వాలి. ఈ డాక్యుమెంట్స్ అన్ని మనకి జిరాక్స్ కాపీలు తీసుకొని మీ దగ్గరలోని మీ సంఘంలోని ఆర్పీకి అయితే అందజేయాల్సి ఉంటుంది. ఆర్పీ మీ డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించి మీ దగ్గర ఏంటంటే బయోమెట్రిక్ తీసుకుంటారు. ఆ బయోమెట్రిక్ తీసుకొని ఆ బయోమెట్రిక్ ద్వారా మీకు మీ సంఘంలో ఎంతమంది మహిళలు ఉన్నారనేది కౌంట్ చేసుకొని రుణాలు కావాల్సిన ద్వారా బ్యాంకులను అయితే సంప్రదించడం జరుగుతుంది. ఈ డాక్యుమెంట్స్ అసలు ఎందుకు ఇవ్వాలి? మనకి స్ఫూర్తి పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 11 క్లస్టర్లను అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఒక్కో క్లస్టర్లో 1000 నుంచి 1500 మంది డ్వాక్రా సంఘాల్లో మహిళలు అయితే ఉంటారు. ఈ సంఘాల్లో మహిళలకు మనకి రుణాలు కూడా మంజూరు చేస్తారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సున్నా వడ్డీ పథకం కింద ఏపీ రాష్ట్ర సర్కార్ సీఎం చంద్రబాబు నాయుడు గారు 1250 కోట్ల రూపాయలను అయితే నిధులను విడుదల చేశారు. ఇక గ్రామీణ ప్రాంతాల్లో 300, పట్టణ ప్రాంతాల్లో అయితే 950 కోట్ల రూపాయలను అయితే విడుదల చేశారు. ఈ నిధులను మనకి మహిళల ఖాతాలోకి అనేక పథకాల ద్వారా రీత్యా డ్వాక్రా సంఘాల అక్క చెల్లెమ్మలకు అందజేస్తారు. ఇక ఎంఎస్ఎంఈ కింద స్ఫూర్తి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అక్క చెల్లెమ్మలకు స్వయం ఉపాధి కలిపి ఈ పథకానికి కూడా ఆర్పీలకు ఈ డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా అందించాల్సి ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ ఇస్తేనే మనకి ఏంటంటే ఏదైనా ప్రూఫ్ కింద రుణాలు కానీ లేదా సున్నా వడ్డీ పథకాన్ని అమలు చేసే యోచనలో కూటమి ప్రభుత్వం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లోని మహిళలు ఆర్పీలకు ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఇవి. మీరు ఏ బిజినెస్ కింద లోన్ తీసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.